నమస్తే, welcome to focus. Delhi ముఖ్యమంత్రి arvind kejriwal లిక్కర్ స్కామ్ కేసులో పీకల్లో తిరక్కుపోయారు. ముందస్తు బెయిల్ కోసం ఢిల్లీ హైకోర్టుని ఆశ్రయించిన సీఎం kejriwalకు చుక్కెదురైంది. kejriwalకు అరెస్ట్ నుంచి విముక్తి లేదన్న హైకోర్టు, ఆ తర్వాత kejriwal నివాసానికి వెళ్లిన ఈడీ సీఎంను రెండు గంటల పాటు విచారించిన అధికారులు చివరికి అరెస్ట్ చేస్తున్నామని ప్రకటన. అసలు kejriwal arrest కావడానికి దారితీసిన పరిస్థితులేంటి? ఇవాల్టి ఫోకస్లో చూద్దాం. తెలంగాణ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితను అరెస్టు చేసినందుకు రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ దళాలు తీవ్ర ఆగ్రహావేశాలు వ్యక్తం చేస్తున్నాయి. మాజీ మంత్రులు కేటీఆర్, హరీష్ రావు ఢిల్లీలోనే తిష్టవేసి కవిత అరెస్టు వ్యతిరేక ఉద్యమాలను ఎలా ఉధృతం చేయాలో వ్యూహారచన చేసే పనిలో ఉన్నారు. ఈలోగా ఈ కేసులో మరొక కీలక నిందితుడు ఆప్ అధినేత ఢిల్లీ ముఖ్యమంత్రి arvind kejriwal కూడా అరెస్ట్ అయ్యారు. ఈడీ అధికారులు kejriwal ఇంటికి సెర్చ్ వారెంట్తో వెళ్లి విచారణ అనంతరం ఆయన్ను అరెస్ట్ చేశారు. ఆప్ అనుకూల నినాదాలతో ఢిల్లీ కూడా అట్టడుగుతుంది. సాక్షాత్తు ముఖ్యమంత్రి అంతటి వాడినే అరెస్ట్ చేసిన తరువాత పోల్చి చూస్తే కల్వకుంట్ల కవిత ఒక లెక్కేనా? అందుచేత గులాబీ దళాలు చిందులు వేయటం ఇక తగ్గించాలని పలువురు అభిప్రాయపడుతున్నారు. ఢిల్లీ లిక్కర్ స్కామ్ దర్యాప్తు అనేది ఇప్పుడు కీలక దశకు చేరుకుంది. ఢిల్లీ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి మనీష్ సిసోడియా కొన్ని నెలల నుంచి జైల్లోనే మగ్గుతున్నాడు. ఇప్పుడు ముఖ్యమంత్రి కూడా అరెస్ట్ అయ్యారు. అవినీతికి పాల్పడిన తర్వాత ఎంతటి పెద్ద తలకాయలైనా చట్టం ముందు తలవంచాల్సిందే అని ఈ అరెస్టులు నిరూపిస్తున్నాయి. కానూన్ కా హాత్ బహుత్ లంబా హై అంటే బహుశా ఇదే. ఢిల్లీలో kejriwal ముఖ్యమంత్రి అయిన తరువాత ఆయన ఏదో తన మానాన తాను పనిచేసుకుంటూ వెళ్తున్నారు. ఈలోగా సౌత్ సిండికేట్ ఢిల్లీ లిక్కర్ పాలసీలో మార్పులు తీసుకురావడానికి ఒక పెద్ద ప్రతిపాదనతో ప్రభుత్వం వద్దకు వెళ్ళింది. తెలంగాణలో అమలవుతున్న లిక్కర్ పాలసీనే ఢిల్లీలో కూడా కార్యరూపంలోకి తీసుకురావాలనేది వారి ప్రతిపాదన. దీనివల్ల ప్రభుత్వానికి కూడా లిక్కర్ వ్యాపారం ద్వారా ఆదాయం పెరుగుతుందని పేర్కొన్నారు.
ప్రభుత్వానికి ఆదాయం పెరగడం సంగతి తరువాత మొత్తానికి వంద కోట్ల రూపాయల లంచాలు ఇవ్వజూపారు. తెలుగు రాష్ట్రాల్లో పరిణామాలు, వ్యవహారాలు, వార్తలు చూస్తున్న వారికి వంద కోట్లనేది పెద్దగా కనిపించకపోవచ్చు. కానీ ఢిల్లీ ప్రభుత్వంలోని పెద్దలకు అదే పెద్ద మొత్తం. అందుకే లొంగిపోయారు. కల్వకుంట్ల కవిత, శరత్ చంద్రారెడ్డి, మాగుంట రాఘవరెడ్డి తదితరులు అనేకులు ఒక సిండికేటుగా ఏర్పడి ఆ ముడుపుల పర్వాన్ని పూర్తి చేశారు. ఈలోక వ్యవహారం బయటపడింది. సిబిఐ, ఈడీ రంగంలోకి వచ్చిన తరువాత అరెస్టులు మొదలయ్యాయి. శరత్, రాఘవ లాంటి వాళ్ళు అప్రూవర్లుగా మారారు. అందరి పాత్రలు విపులంగా దర్యాప్తు సంస్థలకు చేరాయి. వారు దర్యాప్తు సాగిస్తూ తప్పించుకోవడానికి ఉండగల ఒక్కొక్క మార్గాన్ని మూసివేసుకుంటూ కొద్ది రోజుల కిందట కవితను అరెస్ట్ చేశారు. నిజాయితీ గల అధికారిగా అపరిమిత గుర్తింపు తెచ్చుకొని రాజకీయాల్లోకి వచ్చి తన క్రెడిబిలిటీతోనే అధికారంలోకి వచ్చిన kejriwal ఈ అరెస్టును తప్పించుకోవడానికి నానా పాట్లు పడ్డారు. ఈడీ ఆయనకు ఏకంగా తొమ్మిది సార్లు నోటీసులు పంపినా ఆయన స్పందించలేదు, దర్యాప్తుకు సహకరించలేదు. ప్రతిసారి విచారణ ఎగ్గొట్టడానికి కోర్టును ఆశ్రయించారు. చివరికి ఈ కేసు విచారిస్తున్న ఢిల్లీలోనే రౌస్ అవెన్యూ కోర్టు గాని హైకోర్టు గాని విచారణను అడ్డుకోలేమని, ఆయన అరెస్ట్ చేయకుండా ఆదేశాలు ఇవ్వలేమని తేల్చేశాయి. హైకోర్టు తీర్పు వచ్చిన కొన్ని గంటల వ్యవధిలోనే ఈడీ అధికారులు ఆయన నివాసానికి వెళ్లడం, సోదాలు, విచారణ తరువాత ఈడీ అరెస్ట్ చేసింది. మద్యం పాలసీ కేసులో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఆరోపణలు ఎదుర్కొంటున్న ఢిల్లీ ముఖ్యమంత్రి arvind kejriwal arrest కావడంతో ముఖ్యమంత్రిగా ఎవరుంటారనే సందేహానికి ఆమ్ ఆద్మీ పార్టీ తెరదించింది. సీఎంగా తమ అధినేత kejriwalే కొనసాగుతారని, తమకు మరో మార్గం లేదని ఆప్లో కీలక నేత మంత్రి అతిషి సింగ్ స్పష్టం చేశారు. ఆప్లో kejriwal తర్వాత నెంబర్ టూ అయిన అతిషి మాట్లాడుతూ అవసరమైతే జైలు నుంచే పనిచేస్తారని మొదటి నుంచి స్పష్టం చేశాం. ఆయన్ను అలా చేయకుండా నిరోధించే చట్టం ఏదీ లేదు, ఆయనకి శిక్ష పడలేదు అని ఆమె స్పష్టం చేశారు. బీజేపీ కుట్రలో భాగమే kejriwalను అరెస్ట్ చేశారని, గత రెండేళ్లుగా ఐదు వందల మందిని అరెస్ట్ చేశారని అతిషి సింగ్ ఆరోపించారు.
ఇక చివరగా అన్నా హజారే బాటలో పయనించి అవినీతికి వ్యతిరేకంగా ఐఆర్ఎస్ ఉద్యోగానికి రాజీనామా చేసి రాజకీయాలకు వచ్చిన kejriwal చివరికి తానే అవినీతి కంపులో మునిగిపోయి అరెస్టు కావడం విచిత్రం. దేశంలో అరెస్టు అయిన ఆరో ముఖ్యమంత్రి arvind kejriwal. మిగిలిన ఐదుగురు ముఖ్యమంత్రులు కూడా పదవికి రాజీనామా చేసి అరెస్టు కాగా పదవిలో ఉంటూ అరెస్టైన తొలి ముఖ్యమంత్రిగా kejriwal రికార్డు సృష్టించారు. మరి చూడాలి కథ కంచికి చేరుతుందో లేదా మధ్యలోనే ఆగిపోతుందో. సో ఇదండి వాళ్ళ ఫోకస్. రేపు మరొక టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం.